ప్రధాని మోదీ నాకు మంచి మిత్రుడు, వచ్చే ఏడాది భారత్లో పర్యటిస్తా. భారత ప్రధాని నరేంద్ర మోదీపై మరోసారి ప్రశంసల జల్లు కురిపించాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. మోదీ చాలా గొప్ప వ్యక్తి అని, తనకు మంచి స్నేహితుడని చెప్పారు. వచ్చే ఏడాది భారత పర్యటనకు వెళ్తానన్నారు. భారత్తో వాణిజ్య చర్చలు అద్భుతంగా సాగుతున్నాయన్న ట్రంప్ ఇరు దేశాల చర్చలు త్వరలోనే కొలిక్కి వస్తాయన్నారు. భారతదేశం రష్యా నుండి కొనుగోలు చేయడం దాదాపుగా ఆపివేసిందని తెలిపారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై మరోసారి ప్రశంసల జల్లు కురిపించారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. మోదీ చాలా గొప్ప వ్యక్తి అని, తనకు మంచి స్నేహితుడని చెప్పారు. వచ్చే ఏడాది భారత్లో పర్యటిస్తాను అని చెప్పారు. భారత్తో వాణిజ్య చర్చలు అద్భుతంగా సాగుతున్నాయని చెప్పారు. ఇరు దేశాల చర్చలు త్వరలోనే కొలిక్కి వస్తాయన్నారు. గురువారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ప్రశంసించారు. ఆయనను గొప్ప వ్యక్తి, మంచి స్నేహితుడని అభివర్ణించారు. రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలను బలోపేతం చేసే ప్రయత్నాలలో భాగంగా వచ్చే ఏడాది భారతదేశాన్ని సందర్శించవచ్చని కూడా ఆయన సూచించారు. వైట్ హౌస్ వద్ద విలేకరులతో మాట్లాడుతూ ప్రధాని మోదీతో తన చర్చలు చాలా బాగా జరుగుతున్నాయని ట్రంప్ అన్నారు. భారతదేశం రష్యా నుండి కొనుగోలు చేయడం దాదాపుగా ఆపివేసిందని తెలిపారు. ఇదిలా ఉంటే భారీ సుంకాలు విధించాలనే వాషింగ్టన్ నిర్ణయం తర్వాత ఈ ఏడాది చివర్లో జరగనున్న క్వాడ్ సమ్మిట్ కోసం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇకపై భారతదేశాన్ని సందర్శించే ఉద్దేశం లేదని ఆగస్టు the New York టైమ్స్లో పేర్కొంది. ట్రంప్ గతంలో తాను శిఖరాగ్ర సమావేశానికి హాజరవుతానని ప్రధాని మోదీకి హామీ ఇచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఆయన తన ప్రణాళికలను మార్చుకున్నారని వెల్లడించింది. కాగా భారతదేశం రష్యా చమురు కొనుగోలుపై అదనంగా ఇరవై శాతం సహా యాభై శాతం సుంకాలను విధించాలని వాషింగ్టన్ నిర్ణయం తీసుకున్న తర్వాత భారతదేశం అమెరికా మధ్య కొనసాగుతున్న వాణిజ్య చర్చల మధ్య ఈ వ్యాఖ్యలు వచ్చాయి. అమెరికా అంతటా ప్రజాదరణ పొందిన బరువు తగ్గించే ఔషధాల ధరను తగ్గించే లక్ష్యంతో కొత్త ఆవిష్కరణ తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ఏర్పాటైన వైట్ హౌస్ ప్రెస్ మీటింగ్ సందర్భంగా ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రకటన సమయంలో ఒక కంపెనీ ప్రతినిధి స్పృహ కోల్పోవడంతో కార్యక్రమం కొద్దిసేపు ఆగిపోయింది. White House press secretary Karoline Leavitt మాట్లాడుతూ వైట్ హౌస్ మెడికల్ యూనిట్ వెంటనే స్పందించిందని, ఆ వ్యక్తి ఇప్పుడు బాగానే ఉన్నాడని అన్నారు. ఉక్రెయిన్లో జరుగుతున్న యుద్ధం మధ్య ఆంక్షలు, ఇంధన పరిమితుల ద్వారా రష్యాను ఆర్థికంగా ఒంటరి చేయడానికి ట్రంప్ చేస్తున్న విస్తృత ప్రయత్నానికి ఈ వ్యాఖ్యలు అనుగుణంగా ఉన్నాయి. నవంబర్ నెల ప్రారంభంలో భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ట్రంప్ వ్యాఖ్యలను ప్రతిస్పందనగా ఒక ప్రకటన విడుదల చేసింది. దేశ ఇంధన వనరుల నిర్ణయాలు జాతీయ ప్రయోజనాలు, వినియోగదారుల సంక్షేమంపై ఆధారపడి ఉన్నాయని పునరుద్ఘాటించింది.